ఒక చక్కటి పురాతన కథ. ఇటువంటి కథలు విని మనం చాలా నేర్చుకోవాలి. ఇంటిని చూసి ఇల్లాలిని చూడమన్నారు పెద్దలు. ఎందుకో తెలుసా? ఈ కథని కొంచెం ఓపిగ్గా వినండి, చాలా బాగుంటుంది. కాంబోజా అని పిలువబడే రాజ్యంలో శివశర్మ అను బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయనకు ఏడుగురు కుమారులు. తండ్రి అందరికీ వివాహాలు చేసి ఉన్న ఆస్తుపాస్తులు సమానంగా పంచి మరణించాడు. అనంతరం కుమారులు విడిపోయారు. కలిసి ఉండేవారు కాదు. అందులో కొందరు భ్రష్టులయ్యారు, మరికొందరు ఆచారహీనులయ్యారు. ఏది ఏమైతేనేం అందరికందరూ దరిద్రం అనుభవించసాగారు. ఎవరెలా ఉన్నా కాలం ఆగదు కదా, దాని పని అది చేసుకుంటూ పోతుంది. క్రమం తప్పకుండా నియమం పాటిస్తూ అది దాని విధి చేసుకుంటూ పోతుంది. ఒకనాడు శ్రీలక్ష్మి భూలోక సంచారం చేస్తూ అష్టకష్టాలు పడే ఆ బ్రాహ్మణుని కుమారుల ఇళ్లకు వెళ్ళింది. వరుసగా చూసింది. అక్కడ వారి ఇళ్లల్లో పెద్ద కోడలు పద్మ ఇల్లు శుభ్రం చెయ్యకుండా జుట్టు వీరబోసుకుని కూతురులకు పేలు చూస్తోంది. రెండవ కోడలు సావిత్రి పరచిన తీయక పిల్లలకు చద్ది అన్నం పెడుతోంది. మూడవ కోడలు కామాక్షి పాతగుడ్డలు కుడుతూ కూర్చుంది. నాలుగవ కోడలు జయంతి గచ్చకాయలాడుతోంది. ఐదవ కోడలు అన్నపూర్ణ ఇరుగు పొరుగు వారితో గొడవలు పెట్టుకుంటోంది. అందరినీ చూసి విసిగిపోయి చివరకు ఏడవ కోడలు ఇంటికి వెళ్ళింది. ఆమె పేరు విజయ కళ్యాణి రాధిక. తెల్లవారుజామున లేచింది, ఇల్లు శుభ్రం చేసుకుంది, రంగువల్లులు తీర్చిదిద్దింది. స్నానం చేసింది, కుంకుమ బొట్టు పెట్టుకున్నది, గౌరీదేవికి పూజ చేసింది. లక్ష్మి ఆమెను చూసి ముచ్చట పడినది. లోనికి వెళ్ళి, అమ్మా, నేను తీర్థయాత్రలు చేయుచు ఈనాడు మీ ఇంటి ముందు ఆగినాను. రేపు వెళ్ళిపోతాను. మీ ఇంట ఉండవచ్చునా అని అడిగింది. అంతలో ఆ చిన్న కోడలు, తల్లి, సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఉన్నావు, ఉండు తల్లి, నా భర్త యాయవారమునకు వెళ్ళినాడు, తెచ్చినది వండి వడ్డిస్తాను, లేనిది పెట్టలేను, ఉన్నది దాచుకోను, ఆరగించి సంతోషంగా వెళ్ళవచ్చు అని అన్నది. లక్ష్మి పరమానంద భరితురాలైంది. పవిత్రాక్షతలిచ్చి, అమ్మ, వీటిని తలపై వేసుకుని నీ పనులు చేసుకో అంతే. సరేనని ఆమె తలపై అక్షింతలు వేసుకుని పనిలో నిమగ్నమైనది. భర్త ఆనాడు అనుకోకుండా ఎన్నో పదార్థాలు ఇంటికి తెచ్చాడు. అంతే ఆమె తొందరగా వంట వండి నివేదన పెట్టి తన ఇంటికి వచ్చిన లక్ష్మికి వడ్డించింది. దంపతులిద్దరూ ఆమె సరసన కూర్చుని భోజనం చేశారు. రాత్రి వారి ఇంటనే నిద్రపోయింది ఆ తల్లి. తెల్లవారుజాముగానే ఆమె వెళ్ళిపోయింది. దంపతులు లేచి చూసేసరికి ఇల్లంతా సిరి సంపదలు ధనరాశులను చూసి ఆశ్చర్యపోయారు. వచ్చినది మహాలక్ష్మీదేవియే అని భక్తి శ్రద్ధలతో సంపద శుక్రవారపు నోము నోచి సుఖశాంతులతో జీవించుచున్నారు. ప్రతి శుక్రవారం లక్ష్మిని పూజించాలి. ఒక పూట భోజనం చేయాలి. నేలపై పరుండాలి. ఐదుగురు ముత్తైదువులకు పసుపు కుంకుమలతో అలంకారం చేయాలి. తాంబూలం ఇయ్యాలి. అలా 3 సంవత్సరాలు చేయాలి. అనంతరం ఐదుగురు పేరంటాలను పిలిచి తలంటాలి. బొట్టు పెట్టి కాటుక దిద్దాలి. చీర, రవికల గుడ్డ, దక్షిణ, తాంబూలం ఇచ్చి భోజనం పెట్టాలి. మహాలక్ష్మి రూపుణులుగా ఆరాధించాలి. తప్పక ఫలితం సిద్ధిస్తుంది అని మన పురాతన కథలలో చెప్పబడింది. ఇలాంటి పురాతన కథలు ఇంకా వెలికి తీయాలి అంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.